Hi hello friends, welcome to Avanthi vlogs and home tips. Very very good morning friends. మీకు అందరికీ, మీరంతా టీ కాఫీలు తాగారా? నేనైతే ఇక కసువులు చిమ్ముతూ ఉన్నాను. బయట వాతావరణం అయితే చల్లగానే ఉంది. లాస్ట్ ఇయర్ క్రిస్మస్ అప్పుడు కూడా వర్షం పడుతూనే ఉందండి. క్రిస్మస్ రోజు కూడా మార్నింగ్ అయితే పదకొండింటి వరకు వర్షం పడింది లాస్ట్ ఇయర్ అయితే. పండగ వచ్చేసరికి వర్షం వస్తుంది, ఇల్లు అంతా శుభ్రం చేయాలి. ముఖ్యంగా విలేజ్లో ఉండే వాళ్ళకి ఎవరికైనా నవారు మంచాలు ఉంటాయి కదా, అవన్నీ కూడా అన్నీ క్లీన్ ఉతుకుతూ ఉంటాం కదా నవార్లు ఇవన్నీ కూడా, దుప్పట్లు ఉతకడాలని, ఇంట్లో సామాన్లు కడుక్కోవడాలు, కర్టన్లు, ఇవన్నీ చాలా పనులు ఉంటాయి ఫ్రెండ్స్ పండగకి ముందుగా మనకందరికీ. కానీ వర్షం పడుతుంది, చూస్తున్నారు కదా అక్కడ వాతావరణం ఎలా ఉందో. మబ్బులు పట్టేసి మార్నింగ్ నుంచి అయితే అలాగే ఉంది. వన్ వీక్ నుంచి కూడా ఇలాగే ఉందండి. ఇక కసువులన్నీ చిమ్మి ఎత్తిపోసేసి బట్టలు నానబెడుతూ ఉన్నాను. బట్టలు నానబెట్టేసి ఫ్రెష్ అయ్యి అప్పుడు ఒక వేడి నీళ్ళు కాసుకొని తాగడం, తర్వాత కొంచెం ఇంకేదైనా పని ఉంటే చూసుకొని అప్పుడు మళ్ళీ టీ తాగడం, ఇలా చేస్తూ ఉంటాను. వెంట వెంటనే అయితే రెండు తాగనండి. మనకి ఎంటీ స్టమక్ తోటి ఇట్లా వేడి నీళ్ళు తాగడం వల్ల హెల్త్కి మంచిదే అని మీ అందరికీ తెలిసిందే. కంపల్సరీగా చలికాలంలో అయితే తాగండి. ఇంకా కొంచెం సేపు రిలాక్స్ అవుతాం కదా టీ తాగేటప్పుడు ఫ్రెండ్స్. ఇంకా మీ అందరికీ తెలిసిందే, ఇక నాకున్న బిజీ లైఫ్లో అంట్లన్నీ ఒకే రోజు వేసి తోమడానికి అయితే కుదరదు కదా. ఈరోజు ఇక మా ఆయన్ని పైన సబ్జా మీదకి ఎక్కించి కొన్ని మాత్రం దింపించానండి. రోజు కొన్ని అయినా తోమితే నా పని కొంచెం ఫ్రీ అవుతుంది కదా అని చెప్పేసి అవన్నీ తోమాలంటే ఒకే రోజు కుదరదు కాబట్టి ఇంక ఈరోజు ఇలా చేస్తూ ఉన్నాను. మార్నింగ్ వీడియో ఇదండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్ అండి.